ఉమ్మడి కరీంనగర్ జిల్లా పరిధిలోని ప్రతి ఎకరానికి సాగునీరు అందే విధంగా పెండింగ్ ప్రాజెక్టులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్లో మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్బాబు, పొన్నం ప్రభాకర్ వివిధ శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించారు. ధాన్యం కొనుగోళ్లు, సేకరణ, పత్తిపాక రిజర్వాయర్ నిర్మాణం, రామగుండం ఎత్తిపోతల పథకం, ఎల్లంపల్లి కెనాల్ నెట్వర్క్ ప్యాకేజ్ 2 పనులు తదితర అంశాలపై సుదీర్ఘంగా చర్చించి అధికారులకు పలు సూచనలు చేశారు. జిల్లాలోని రెసిడెన్షియల్ పాఠశాలలు, గురుకులాలు, సంక్షేమ వసతి గృహాలను ఉన్నతాధికారులు ఎప్పటికప్పుడు తనిఖీ చేస్తూ విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందేలా చూడాలని పొన్నం ప్రభాకర్ ఆదేశించారు.
కాళేశ్వరం ముక్తేశ్వర స్కీమ్ కు సంబంధించి మరి ఆ రోజు 443 కోట్ల రూపాయలతో మొదలైన ఈ కార్యక్రమం 10 సంవత్సరాలు ఏం పని చేయలేని సందర్భంలో వేగవంతంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో భూసేకరణకు సంబంధించి కానీ మరి పిల్ల కాలువలకు సంబంధించిన భూసేకరణ వేగవంతం చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇంకా ముందు సాగాల. దాంతో పాటు మానే రివర్ ఫ్రంట్ కు సంబంధించిన అంశం విషయంలో ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి మోతే కెనాల్ నెట్వర్క్ కానీ ప్యాకేజీ 9 కు సంబంధించిన అంశాలు కానీ మనం వెను వెంటనే మంత్రి గారి దృష్టికి తీసుకొచ్చి ఒక ఎకరం కూడా బీడు లేకుండా చూసే ప్రయత్నం చేయాలి.
Telangana రాష్ట్రం ఏర్పడ్డది నిరుద్యోగ సమస్యపై. కానీ దురదృష్టవశాత్తు 2014 నుంచి 2023 వరకు పరిపాలించిన వాళ్ళు ఈ సమస్యపై వాళ్ళు దృష్టి సారించలేదో, నిర్లక్ష్యమో, అసమర్థతనో అది వాళ్ళకే వదిలేస్తున్నాం. కానీ ఎంప్లాయ్మెంట్ విషయంలో మా ప్రభుత్వం పూర్తిగా కేంద్రీకరిస్తుంది. ప్రభుత్వంలో ఉన్న వేకెన్సీస్ నింపాలని ఇన్ లెస్ దెన్ 10 months 50,000 vacancies నింపడం జరిగింది. ఆ ప్రక్రియ భాగంగానే ఒక celebratory programme in that subject in Peddapalli on 4th December at 4 PM with more than a lakh of people.
Hostel కానీ గురుకుల కానీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఏదైనా కానీ విజిట్ చేయండి. చిన్న చిన్న ఫుడ్ పాయిజన్ ఇష్యూను తీసుకొని స్టేట్ లెవెల్ గా దానికి ఒక పొలిటికల్ ఇష్యూ చేస్తారు. చీఫ్ మినిస్టర్ డిసైడ్ చేసినారు, ఎక్కడ ఎవరు దుర్భిక్షంగా వాళ్ళు ఏదైనా ఫుడ్ పాయిజన్ కేసు వస్తే అక్కడ ఉండబడే ఆఫీసర్ రెస్పాన్సిబిలిటీ. గవర్నమెంట్ కూడా డిసైడ్ చేసి మెస్ ఛార్జీల బిల్ పేమెంట్ డిలే వల్ల కూడా క్వాలిటీ ఆఫ్ ఫుడ్ వస్తలేదు, వాళ్ళకు కూడా తొందరగా పేమెంట్ చేస్తారుగా గవర్నమెంట్ డిసైడ్ తీసుకుంటుంది. హాస్టల్ ఫీజు కూడా అంతే సీరియస్ గా తీసుకోమని బ్యాక్వర్డ్ క్లాస్ వెల్ఫేర్ మినిస్టర్ గా ప్రభుత్వ పక్షాన కోరుతాను.